ओं गंगनपत नम नमः सरस्वते नम ओं श्रीमात्रे नम श्रीगुरुभ्यो नम ओं झेय सदा सब मंडल मज्यवर्ती नारायण सरसीजा सन्निष्ट केयूरवान् मकुंडल हिह हिणमयु ध धृतशंकचक्र भास्कराय विदे महज्युतिमहे तन्नो आदि ప్రచోదయాతో వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక ఆరోగ్యం భాస్కరాదిచ్చే సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా పది రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడో తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తానక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒక రెండు తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ ముఖ్యంగా సింహరాశి అలాగే ఆ సూర్యుడు యొక్క నక్షత్రాలైనటువంటి కృతికా నక్షత్రము ఉత్తర ఫలిముని నక్షత్రము అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండటం ద్వారా అటు ఆరోగ్యాన్ని అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాలయంతో కొన్ని ప్రతికూలతలని అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు న్యాయస్థాన విషయాలు కావచ్చు లేదా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు అట్లాగే న్యాయమూర్తులు ఆ పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో కాకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క స్థితి కొంత భంగాన్ని కలుగు చేస్తోంది ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు ప్లస్ మెదడుని శిరో భాగాన్ని సూచించేటటువంటి వాడు రక్తాన్ని సూచించేటటువంటి వాడు మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమందికి సైనిక్స్ అంటే ఆ శిరో సంబంధిత ఏ అయినా విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు లేకపోతే శుక్ర శుక్ర శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగు కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్ఛిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు అట్లాగే బుధగ్రహము ఈ బుధగ్రహము అక్టోబర్ మూడో తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి ఆ మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు నవంబర్ పదకొండవ తేదీ నుండి ఆ డిసెంబర్ ఐదో తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో అట్లాగే శుక్రుడు ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచస్థితిని పొంది నవంబర్ ఒకటో తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యా రాశిలో స్థితిని అనుభవిస్తూ ఉంటాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీ నుండి పూర్వభద్రా నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన ఆ నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై ఐదవ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి ఆయన ఒక్కరికతో ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు కేతువు సింహరాశిలో పూర్వ ఫలుగునీ నక్షత్రంలోనే తన యొక్క చారని జరుపుతూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులైనటువంటి అయినటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశులు వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిని సూర్యుడు కుజుడు బుధుడు శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ ఫాస్టెస్ట్ తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మోబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి అట్లాగే గోచారంలో గురుడు శని రాహుకేతువులు మరి లాంగ్యూటీని ప్రసారించే గ్రహాలు చారణ జరిపే గ్రహాలు మరి వాటిల్లో కూడా నక్షత్ర పరంగా పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాసులు వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తవీర్య అంటే ఎవరైతే నష్ట ధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో దొంగిలించబడిందో ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ వివాహ వ్యవస్థలో కానీ ముఖ్యంగా కోర్టు రుణ పరంగా కోర్టు వ్యవహారాలు కానీ లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సపుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది వా ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకంబడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రీత్యా నేను చూశాను కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది అట్లాగే కార్తీవీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహువులు కలిగి ఎంతో మందికి ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తీవీర్యార్జునయ నమ అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు నూట ఎనిమిదో వెయ్యో ఎనిమిది సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు మూడు రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి ఇరవై తొమ్మిదవ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తీవీర్యార్జున మంత్ర సహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి తమ యొక్క డబ్బులు తమకు రావటానికి పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను కాబట్టి ఎవరైతే ఆసక్తి ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నేను చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుడీకరణతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను కాబట్టి మా పీఠంలో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మ జాతకం పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి అంతర్దశలు జరుగుతున్నాయి ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది కాబట్టి జన్మ జాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అనే విషయాన్ని మనం చెప్పలేం కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని అశ్విని నక్షత్రం అని ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి కాబట్టి జన్మ నక్షత్రము జన్మలగ్నము జన్మరాశి ఇవన్నీ జాతక రీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అర్థంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది ఉద్యోగం ఎప్పుడు అవుతుంది ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మనకు ఉన్నటువంటి మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వారికి వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా రుద్రాభిషేకాల రూపకంగా అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటాము ప్రతి అమావాస్యకి చాలా మందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాగాలేకపోయినా కార్యక్రమాలు ఒకటి పదిసార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా అట్లాగే శనిగ్రహం వలన ఎవరికైతే అనారోగ్యము కార్య ఆటంకాలు ఆలస్యాలు ఇబ్బందులు ఇవన్నీ మృత్యు దోషాలు ఇవన్నీ జరుగుతున్నా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి అట్లాగే జా జన్మజాతకరీత్యా కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు సంధి దోషాలు నక్షత్ర సంధి రాశి సంధి గండాంత దోషాలు వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి మా నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను అలాగే చేస్తూ ఉంటాను కూడా కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం ఆ వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము నవగ్రహ హోమము ఏదైనా ఒక రుద్ర పాశుపతము ముఖ్యంగా మృత్యున్య పాశుపతము శనిగ్రహ పాశుపథాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి కాబట్టి చక్కగా ఇది అందరూ కూడా మరి ఈ యొక్క మాసంలో మనకి పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా ఆ మాస శివరాత్రి ఇరవయో తారీఖు అమావాస్య ఇరవై ఒకటో తారీఖు మంగళవారం అమావాస్య అయింది ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము అమావాస్య హోమాన్ని మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి అట్లాగే ఇరవై రెండవ తారీఖున కార్తీక మాస ప్రారంభము ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము శివారాధన చేసుకోండి కార్తీక మాసంలో మొదటి నాలుగు రోజులు చక్కగా అభ్యంగన స్నానము శిరస్నానము చేసి కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానము నదీ స్నానము చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము ఎందుకంటే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణమేని శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయత ఉండేటటువంటి ఆ ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా లైకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు కాబట్టి దామోదరాయన మహ అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు గాని అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ రుద్ర పాశుపత హోమాలు కాని బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో అట్లాగే నీళ్లు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళల్లో కానీ మీ ఇళ్లలో గానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పా పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడైనటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నాగుల చవితి వస్తోంది అట్లాగే ఇరవై ఆరో తారీఖు నాగపంచమి ఐదో తారీఖున కార్తీక పౌర్ణమి అట్లాగే ఎనిమిదవ తారీఖున సంకష్టహర చతుర్థి పదకొండవ తారీఖున కాలభైరవ అష్టమి పద్దెనిమిదవ తారీఖున నవంబరు మాస శివరాత్రి పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది పోలాల అమావాస్య ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని దేహ సౌష్ఠవాన్ని ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేటానికి అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు ముఖ్యంగా పది రోజులు అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి ఆయన నీచస్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు ధనాన్ని ఇస్తాడు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం కుంభరాశి ఈ అక్టోబర్ మాసము పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారో తేదీ వరకు కుంభరాశి వారికి సర్పదోష ప్రభావము అట్లాగే ఇప్పుడు భాగ్యంలోకి అష్టమంలో ఇప్పటిదాకా ఉండి అష్ట కష్టాలు ఉద్యోగంలో ఇబ్బందులు ఎన్నో అంతర్గత సమస్యలు ప్రమాదాలు అనారోగ్యాల పరంగా వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు ఉద్యోగ భంగాలు ఇలా ఎన్నో చెప్పుకోలేనటువంటి ఆత్మవిశ్వాసం పడిపోవటము ఆత్మ నిగ్రహ శక్తి తగ్గిపోవటము తండ్రితో గొడవలు ఇబ్బందులు ఆ అయిన వాళ్లతో పరాయి వాళ్ళతో అవసరం లేని మాట వాగ్వాదము వీళ్ళకు ఉన్నటువంటి జీవ చైతన్య శక్తి తగ్గిపోవటము ఇలా అన్ని రకాలుగా సూర్యుడిచ్చేటటువంటి జీవ చైతన్య శక్తి అంతా సోల్ ఆఫ్ ఎనర్జీ అంతా పడిపోయింది ఇప్పుడు భాగ్యంలోకి సప్తమాధిపతి వస్తున్నాడు ఎవరైతే ద్వితీయ కళ్యాణ యోగాన్ని కావాలనుకుంటున్నారో కొంత ప్రయత్నం చేయొచ్చు అంటే ఆ భార్య పరంగా కొంతమంది ఇబ్బందులు పడ్డవాళ్ళు ఉంటారు విడిపోయిన వాళ్ళు కొన్ని సంవత్సరాలైనా కలుసుకోలేని వాళ్ళు ఎవరైనా ఈ కోర్టు సమస్యల్లో ఎవరైనా ఇబ్బందులు పడేవాళ్ళు ఇలాంటి వాళ్ళు కొంత సుబ్రహ్మణ్య ఆరాధన సర్పసూక్త జపాలు తపాలు హోమాలు ఏదైనా చేసుకొని సూర్యగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయించుకొని వీరి గనక ఎందుకంటే కుజగ్రహము వీరికి తొమ్మిదిలో ఉన్నారు తర్వాత గదిలోకి వస్తారు కర్మదోషాలు చాలా అనుభవించాల్సి వస్తుంది ఏదైనా గృహము కానీ భూమి కానీ వాహనము కానీ ఇవన్నీ అమ్మకపు విషయంలో వీరికి కొంత ఎదురు దెబ్బలు అంతర్గత విద్వేషాలు శత్రువులు తయారయ్యే అవకాశం ఉంటుంది కర్మ అనేటటువంటిది అవుతుంది కాబట్టి భాగ్యంలో ఉన్నటువంటి రవి తండ్రికి సంబంధించినటువంటి ఆస్తు పాస్తుల విషయంలో కొంతవరకు భాగ్యస్థితిని కలుగు చేస్తున్నాడు దూర ప్రయాణాల విషయంలో కొంత శరీర అనసత్వాన్ని శరీరంలో కాస్త రుగ్మతల్ని కలుగు చేయటంలో ఈ సూర్యుడు ఉంటాడు ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి పూర్వపుణ్య ఫలం ఏదైతే ఉందో అది సంతానం రీత్యా వీరు గనక సంకల్పించి వారికి గనక సంతానానికి సహకరించినట్లయితే కుంభరాశి వారు పూర్వ పుణ్య ఫలం అనేటటువంటిది వీరికి ఉద్యోగాన్ని ఇవ్వచ్చు ఉద్యోగంలో ఒక మంచి స్థాయినివ్వచ్చు ఉద్యోగం ద్వారా మంచి ధనార్జన గురుడు ఇస్తున్నాడు సష్టమంలో ఉచ్చస్థితి గురువు వీరు చేసేటటువంటి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు నేను ఉద్యోగంలో కొంతమందికి ఉద్యోగాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి అయితే ఐదులో ఉన్నటువంటి గురుడు ఉద్యోగాన్ని తీసేసి ఆర్థికంగా ఇబ్బందులు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు గురుబలం సంతానపరంగా పరంగా యోగము సెన్సెక్స్ షేర్స్ ఇవన్నీ ఇచ్చి ఉండొచ్చు వ్యాపారంలో ఇప్పుడు ఉద్యోగ స్థానంలో గురుడు ఉచ్చస్థితిని పొంది చక్కగా సొంత నక్షత్రంలో ఉండి విశేషమైనటువంటి ఉన్నత ఉద్యోగ వృద్ధితో పాటుగా గవర్నమెంట్ జాబ్ను కూడా ఇచ్చే అవకాశం ఉంది అట్లాగే ఉన్నతమైన ధనాన్ని అధిక మొత్తంలో ధనాన్ని ఆ ఫ్రెండ్స్ ద్వారా మంచి అంటే ఉద్యోగ సహాయ సహకారాన్ని ఆ విదేశాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారు ఎవరన్నా ఉంటే వారికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చే పరిస్థితి ఈ కుంభరాశి వారికి కలుగుతోంది ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు వలన చదువుకుండేటటువంటి విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గుతుంది అవసరం లేని కొన్ని వ్యసనాల వైపు దారి చేసే అవకాశం ఉంటుంది ప్రయాణాలు చేస్తూ అట్లాగే దూర ప్రయాణాలు మక్కువ చేస్తూ ప్రయాణాలలో సౌలభ్యము సౌఖ్యత తగ్గి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది శుక్రగ్రహానికి సంబంధించినటువంటి బొబ్బర్లు ఏదైనా ఒక బ్రాహ్మణికి దానం చేయండి లేకపోతే గోమాతకి తినిపించి ప్రతి శుక్రవారము ఉపవాసం ఉండండి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి కనకదార స్తోత్రాన్ని చదివినట్లయితే గనక గృహపరంగా గాని తండ్రి యొక్క పరంగా గాని ఏదైనా మాతృపితాజ్యతం రావాలనుకుంటే గోమాతకి తినిపించండి శుక్రగ్రహ స్తోత్రాన్ని పారాయించేయండి కనకదార స్తోత్రాన్ని చదవండి చక్కటి ధనలాభము కలగడానికి అవకాశం ఉంటుంది ఏదైనా కుంభరాశి వారికి ఏలినాడి శని ప్రాబల్యం వలన జన్మరాశిలో రాహు వలన సప్తమంలో కేతువు వలన కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఇప్పుడు శుక్రుడు కూడా నీచ స్థితిని అష్టమంలో ఉండటం వలన కొంత వైబ్రేషన్స్ నెగిటివ్ గా ఉండే అవకాశం ఉంటుంది ఆరులో ఉన్నటువంటి గురుడు వల్ల కూడా కొన్ని ఆ ఇబ్బందులు అంటే గృహపరంగా వీరు ఏదైనా అప్పులు చేసినా తీర్చడానికి చాలా ప్రయత్నం చేస్తారు ఉద్యోగంతో గాని వ్యాపారంతో గాని ముడిపడి మాత్రమే వీరి యొక్క ఆ అప్పులు తీరే అవకాశం ఉంటుంది అది కూడా సాధ్యం అవకాశం ఉంది అట్లాగే బుధగ్రహ బలము ఆ వీరికి ఇప్పటి వరకు ఒకలా ఉంది రేపు ఆ ఇరవై మూడు తర్వాత అక్టోబర్ ఇరవై మూడు తర్వాత ఈ యొక్క బుధగ్రహము దశమ స్థానం కేంద్ర స్థానంలో వచ్చినప్పుడు వీరి యొక్క మేధస్సు వలన ఉద్యోగంలో ఆ అంతర్గతంగా కొన్ని లోపాలు సృష్టించుకోనైనా సరే ఉద్యోగంలో వీరి తెలివితేటలతో ముందుకి ప్రదర్శన చేసి వీరికంటూ ఒక స్టామినా ఉంది అని నిలబెట్టుకునే తత్వాన్ని ఈ ఉదగ్రహం ఇస్తోంది ఓం శ్రీమాత్రే నమ